నల్లమల అడవుల రహస్యం. శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్ళు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ithihasam ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ithihasam ఛానల్లో.
నమస్తే అండి. హరహర మహాదేవ శంభో శంకర. ఇందులో మనం శ్రీశైల మల్లికార్జున స్వామి వారి భక్తురాలు హేమారెడ్డి మల్లమ్మ, ఆమె కథ మనం తెలుసుకుందాం. నిజానికి ఈ కథ రాయలసీమలో అలాగే కర్ణాటక ప్రాంతంలో చాలా చాలా ప్రఖ్యాతిగాంచిన కథ. జానపదులు ఈ కథను ఆడుతూ ఉంటారు, పాడుతూ ఉంటారు, రకరకాలుగా ఈ కథను చెప్తూ ఉంటారు. దీన్ని ఒకప్పుడు నాటకంగా కూడా వేసి ప్రదర్శిస్తూ ఉండేవారు రాయలసీమ ప్రాంతంలో, అలాగే కర్ణాటక ప్రాంతంలో. మన తెలుగు ప్రాంతాలలో ముఖ్యంగా రాయలసీమకు దగ్గరగా ఉండే ప్రాంతంలో ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉండేవాళ్ళు. ఇక శ్రీశైలంలో సరే సరి, శ్రీశైలంలో ఎప్పుడైనా సరే ఉత్సవాలు, నాటకాలు ఏమైనా జరుగుతున్నా సరే మల్లమ్మకు సంబంధించిన కథను ప్రదర్శిస్తూ ఉండేవారు. మీరు ఎప్పుడైనా అండి శ్రీశైలం వెళితే మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాత గోశాల లేకపోతే గో సంరక్షణ ఎక్కడుంది అని చెప్పి అడగండి, వాళ్ళు మీకు చూపిస్తారు. అయితే ఆ గోశాల అని చెప్పి అనగానే కొద్దిమంది కన్ఫ్యూజ్ అయిపోయి ఆ శ్రీశైలంలో దర్శనం చేసుకున్న తర్వాత ఆ లోపలే దేవాలయపు ఆవరణలో, చాలా పెద్దగా ఉంటుంది దేవాలయం, ఆ ఆవరణలో ఒకవైపు కొన్ని ఆవులు కట్టేసి ఉంటాయి. ఆ ఆవుల్ని చూసి అదే గోశాల అని చెప్పి భ్రమపడుతూ ఉంటారు. కాదు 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 కాదు, దేవాలయ ఆవరణలో ఒకవైపు ఉండేది గోశాల కాదు. 7 ఆవులు ఎప్పుడూ అక్కడ ఉంటాయి. అలాగే ప్రతి ఉదయం నందిలాగా ఒక వృషభాన్ని అలంకరించి తెల్ల వృషభం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం దాన్ని తీసుకొని వస్తుంటారు. మీరు 4, 5 ఆ సమయంలో అక్కడ ఉన్నారంటే ఉదయం శ్రీశైలం దేవాలయం దగ్గర చూడొచ్చు. ఆ ఆవులు కొన్ని మాత్రం ఆ దేవాలయ ప్రాంగణంలో ఉంచుతారు. కొన్ని ఆగమాలు, కొన్ని శాస్త్రాలు వాటి ప్రకారం అక్కడ ఉంచుతారు. కొన్ని సేవలు అవన్నీ ఉంటాయి. అది కాదు, గోశాల శ్రీశైలం దేవాలయానికి దాదాపు 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత ఎవరినడిగినా చెప్తారు. మల్లమ్మ కథ చెప్తాను అని చెప్పి గోశాల గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఆ గోశాల చూడ్డానికి వెళ్ళండి, అక్కడ దాదాపు 1000 నుంచి 1200 దాకా ఆవులు ఉన్నాయి. అత్యద్భుతంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు శ్రీశైలం దేవస్థానం వారు. ఆ గోశాల దాటగానే మల్లమ్మ కన్నీరు అని ఒక ప్రదేశం కనిపిస్తుంది. కన్నీరు, మల్లమ్మకు పరమశివుడు ప్రత్యక్షమైనటువంటి ప్రాంతం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అక్కడే హేమారెడ్డి మల్లమ్మ మందిర్ అని చెప్పి ఒక దేవాలయాన్ని కూడా కట్టారు. హేమారెడ్డి మల్లమ్మ మందిరం పక్కనే శివాలయం కూడా ఒకటి మనకు కనిపిస్తుంది అక్కడికి వెళ్తే. అంటే గోశాలకు దగ్గరగా ఉంటుంది హేమారెడ్డి మల్లమ్మ మందిరం. కర్ణాటక నుంచి వచ్చే భక్తులు ఖచ్చితంగా ఆ హేమారెడ్డి మల్లమ్మ మందిరాన్ని దర్శించుకుంటూ ఉంటారు. అంత ప్రఖ్యాతిగాంచింది ఆ మందిరం. అయితే మరి ఆ మల్లమ్మ ఎవరు, ఏంటి ఆ కథ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందరెందరో భక్తులు మహాభక్తులు ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు ఎందరో ఉన్నారు, మీకు తెలుసు. హాథీరాం బాబా, ఇక అన్నమయ్య గురించి మీకు తెలుసు. ఎందరెందరో ఉన్నారు. అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి సిద్ధరామప్ప, అక్కమహాదేవి, హేమారెడ్డి మల్లమ్మ ఇలా మొదలుపెట్టి చాలామంది భక్తులు ఉన్నారు. మహాభక్తులు అందం, భక్తులు అనడం కంటే. అలాంటి మహాభక్తుల్లో మల్లమ్మ ఒకరు. ఆమె కథ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మల్లమ్మ శ్రీశైలానికి కొద్ది దూరంలో శివపురం అనే ఒక గ్రామంలో జన్మించారు. నిజానికి అది కర్ణాటక ప్రాంతం కిందికి వస్తుంది. కొద్దిమంది ఏమో నాగలాపురం నాగలాపురం అని చెప్పి చెప్తూ ఉంటారు జానపద కథల్లో. అయితే శివపురం అక్కడ ఆమె జన్మించారు. ఆ శివపురానికి తర్వాత రామాపురం అని చెప్పి కూడా పేరు పెట్టారు. అక్కడ నాగిరెడ్డి గౌరమ్మ అని చెప్పి ఇద్దరు దంపతులు ఉన్నారు. వాళ్లకు చాలా రోజులు పిల్లలు లేరు. శ్రీశైల మల్లికార్జున స్వామి వారి భక్తులు వాళ్ళు. ఇంట్లో ధనం అద్భుతంగా ఉంది, ధాన్యం ఉంది, ఏ సమస్యలు లేవు. అయితే ఏ సమస్యలు లేని ఇల్లు అంటూ ఈ భూమి మీద లేదు. ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే నా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఈ ఈ సమస్యలు ఉన్నాయి అని చెప్పి తమ ఇంట్లో ఉన్న సమస్యల లిస్టు ఏకరువు పెడుతూ ఉంటారు. ఎవరి ముందైనా ఏకరువు పెడితే వాళ్ళు చెప్తారు వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో. మనమేమనుకుంటామంటే అదిగో వాళ్ళ ఇంట్లో ఏం సమస్య లేదు అని చెప్పి అనుకుంటాం. నిజమే, ఒకానొక సమయంలో సమస్య ఉండకపోవచ్చు. అంతకు ముందు వాళ్ళు కొన్ని సమస్యలు భరించి ఉండొచ్చు, ఎదుర్కొని ఉండొచ్చు, కొద్ది రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ తర్వాత మరో సమస్య రావచ్చు, మరో సమస్య రావచ్చు. జీవితం అనేది ఎప్పుడు ఇలా నడుస్తూనే ఉంటుంది. సమస్యలు, సుఖదుఖాలు వాటి మధ్య అనేది జీవితం నడుస్తూ ఉంటుంది. కానీ ఇక సమస్యలను పట్టుకొని దాన్నే చింతించుకుంటూ ఏడ్చుకుంటూ పక్కనోడిని పీక్కు తింటూ తమ భయాలతో పక్కనున్న వాళ్ళని ఇంకా భయపెడుతూ ఈ పనులు చేస్తూ కూర్చున్నారనుకోండి, మళ్ళీ వేరే వేరే కొత్త కొత్త సమస్యలు తయారవుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, చాలా సమస్యలు వస్తుంటాయి. ఇవన్నీ కాకుండా ఈ దంపతులు ఏం చేశారంటే తమకు సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని పట్టుకోవాలో వాళ్ళని పట్టుకున్నారు. ఎవరిని పట్టుకోవాలి? మామూలుగా సమస్యలు వస్తే ఏం చేస్తారు మనుషులు? మా బావమరిది చెప్దామా, మా అక్కకి చెప్దామా, మా తమ్ముడికి చెప్దామా, వాడికి చెప్దామా, వీడికి చెప్దామా, మనుషులను పట్టుకుంటారు. కానీ దంపతులు ఏం చేశారంటే నాగిరెడ్డి గౌరమ్మ దంపతులు పరమశివుణ్ణి పట్టుకున్నారు. శ్రీ మల్లికార్జున స్వామి వారిని ధ్యానించడం మొదలుపెట్టారు. ఆయనను పట్టుకున్నారు. ఒకరోజు శ్రీ మల్లికార్జున స్వామి వారు ఈ దంపతులకు కలలో కనిపించి, మీకు ఒక అమ్మాయి పుడుతుంది, ఆ అమ్మాయి వల్ల మీకు పేరు వస్తుంది, ఆ అమ్మాయి చివరగా శ్రీశైలానికే వస్తుంది, నేను ఏ స్థాయిలో పూజలు అందుకుంటూ ఉన్నానో శ్రీశైలానికి వచ్చే భక్తులు ఆమె పేరు కూడా తలుచుకుంటారు, అలాంటి గొప్ప శివభక్తురాలు మీ కడుపున పుడుతుంది అని కలలో చెప్పాడు. ఇద్దరు లేచారు. కలలో చెప్పాడు, నిజమా కాదా అని చెప్పి చర్చించుకున్నారు. అది నిజము అని కొన్ని నెలల తర్వాత అర్థమైంది. ఈమె గర్భవతి అయ్యింది, ఒక ఆడపిల్లను కన్నది. ఆ ఆడపిల్లకు శ్రీశైల మల్లికార్జున స్వామి వారి పేరు వచ్చేలాగా ఆయన పేరు మల్లన్న, ఈమె అమ్మాయి కాబట్టి మల్లమ్మ అని చెప్పి పేరు పెట్టారు, నామకరణం చేశారు. ఇక మల్లమ్మ అండి చిన్నప్పటి నుంచి ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరు శివభక్తులు. మల్లమ్మ కూడా శివభక్తురాలు అయ్యింది. ఆటపాటలు నడుస్తూనే ఉండేవి, చదువుకుంటూ ఉండేవి, అన్నీ ఏం జరుగుతున్నా కానీ పొలానికి వెళుతూ ఉండేది తల్లిదండ్రులతో. ఎన్ని చేస్తున్నా కానీ శివ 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 అని శివనామస్మరణ చేస్తూ ఉండేది. ఇప్పుడు ఇంట్లో విష్ణు భక్తులు ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు, విష్ణు భక్తి అనేది వచ్చేస్తుంది. శివభక్తులు ఉన్నారనుకోండి, శివభక్తి అనేది వచ్చేస్తుంది. అంటే రావడానికి కనీసం ఆస్కారం ఉంది. అందరికీ వస్తుందా లేదా అంటే చెప్పలేం భక్తి, కానీ కనీసం ఆస్కారం ఉంది చుట్టుపక్కల ఉండే వాతావరణం వల్ల. మొత్తానికి మల్లమ్మ నిరంతరం శివుణ్ణి ధ్యానిస్తూ శివుణ్ణి తలుచుకుంటూ ఉండేది. ఇంట్లో శివకథలు అవి చెప్తూ ఉండేవారు. శ్రీశైలానికి వెళ్ళొస్తుండేవాళ్ళు ఈ దంపతులు. అలాగే శ్రీశైలం నుంచి ఎవరన్నా వచ్చినా కానీ వీళ్ళింటికి వచ్చి కాసేపు కూర్చునేవారు. అక్కడ దర్శనం ఎలా జరిగింది ఏమిటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అక్కడ ఉండే మంచి చెడు సమస్యలు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. శివునికి సంబంధించిన పురాణాలు కానీ ఏమన్నా చెప్తూ ఉన్నా ఏకాగ్రతతో తల్లిదండ్రులు వింటూ ఉండేవారు, పిల్ల కూడా వింటూ ఉండేది. అలా మల్లమ్మ పెరిగి పెద్దదయ్యింది. మొత్తానికండి మల్లమ్మకు ఇప్పుడు పెళ్లి చేయాలి. ఎవరు ఎవరు అని చెప్పి చూసి మొత్తానికి సంబంధం చూశారు. ఈ శివపురానికి కాస్త దగ్గరలోనే ఒక ఊరుంది. ఆ ఊరి పేరు సిద్ధాపురం. అందులో బాగా డబ్బున్నవాడు సంపన్నుడు. అప్పట్లో డబ్బున్నవాడు సంపన్నుడు అంటే పొలాలు ఉండాలి, పొలాలు బాగా పండుతూ ఉండాలి, వాళ్ళను సంపన్నులు అని చెప్పి పిలిచేవాళ్ళు. ఇప్పుడు సంపన్నుడు అంటే అర్థాలు లెక్కలు మారిపోయాయి. ఒకప్పుడు సంపన్నుడు అంటే అర్థాలు లెక్కలు వేరు. హేమారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. ఈయన భూస్వామి అనుకోండి, అటు అంటే పూర్తి భూస్వామి అని చెప్పలేము, పేదవాడు కాదు, ఎగువ మధ్యతరగతికి భూస్వామికి మధ్యలో ఉంటారు కొంతమంది. అంటే ఒక రకంగా భూస్వామి అనే చెప్పాలి. భూస్వామి అనగానే అండి మనకు ఒక విలన్ లాగా ఇవి చాలా చాలా సంవత్సరాల నుంచి చూపిస్తూ ఉండడం వల్ల ఇక మనకు అలా ఫిక్స్ అయిపోయి ఉంటాం మైండ్లో. కాదు కాదు, ఈ హేమారెడ్డి మంచివాడు. ఆయన కొడుకుకు మల్లమ్మనిచ్చి పెళ్లి చేశారు. ఆయన కొడుకు పేరు బారామారెడ్డి అంటారు. అయితే రకరకాల కథల్లో మనకు ఈ జానపదులు కథలు చెప్తున్నప్పుడు వరమారెడ్డి వరమారెడ్డి అని చెప్పి మనకు వినిపిస్తూ ఉంటుంది. వరమారెడ్డి అని, బారామారెడ్డి అని వినిపిస్తుంది. ఆయనకిచ్చి వివాహం చేశారు మల్లమ్మను. మొత్తానికి ఇక పెళ్ళయింది, అత్తగారింటికి వెళ్ళింది. అత్తగారింటికి వెళ్ళినా సరే ఇక్కడికి వెళ్ళినా సరే చిన్నప్పటి నుంచి శివధ్యానం శివభక్తి ఉంది కాబట్టి ఆ ధ్యానాన్ని భక్తిని అలాగే కొనసాగించింది. ఇంటికి వచ్చాక మామగారు, ఆయన భక్తుడు, ఆయన కూడా శివధ్యానం అది చేస్తూ ఉండేవాడు. అయితే మల్లమ్మకి ఏంటంటే ఒక చిన్న శివుని విగ్రహాన్ని పెట్టుకొని పూజించడము, శివలింగానికి అభిషేకం చేయడము, ఇది అలవాటు ఉండేది. ఆ అలవాటును అత్తగారింట్లో కూడా కొనసాగించింది. కానీ ఇక అత్తగారి వాళ్లకు చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు చెప్తుంటారు కదా, విగ్రహాలు పెట్టొద్దు ఇంట్లో, శివలింగానికి పూజ చేయొద్దు, రకరకాలు చెప్పేవాళ్ళు ఉంటారు కదా. అలా అత్తగారు కొంచెం మొహం మొటమొటలాడిస్తూ ఉండేది, నచ్చేది కాదు అత్తగారికి. అయినా కానీ ఆమె పూజ చేయడం ఇవన్నీ చేస్తుండేది శివునికి. దాంతోపాటు తోడి కోడలు ఉంది ఇంట్లో. ఈమె చాలా ప్రమాదకరం అన్నమాట. ఈ తోడి కోడలకు అస్సలు మల్లమ్మ తమ ఇంటికి కోడలుగా రావడం ఇష్టం లేదు. హేమారెడ్డి పెద్ద కొడుకు భార్య ఒక ఆమె ఉంది, ఆమె పేరు రకరకాలుగా ఉంది చాలా చాలా పుస్తకాలలో. రెండో వ్యక్తి భార్య మల్లమ్మ, బారామారెడ్డి రెండోవాడు. ఇక మూడో ఆయన ఉన్నాడు, ఆయనకి ఇంకా వివాహం కాలేదు. ఆయన నుండి చెడు తిరుగులు తిరుగుతుంటాడు, ఇలా కూడా ఉంది కొన్ని కథల్లో. సరే, ఇప్పుడు ఈ మల్లమ్మ ఇంటికి రావడం ఆ ఇంట్లో ఆల్రెడీ ఉన్న పెద్ద కోడలికి ఇష్టం లేదు. ఎందుకని? ఆ పెద్ద కోడలు తన బంధువును ఇచ్చి వివాహం చేయాలనుకున్నది. తన బంధువుని ఇచ్చి వివాహం చేస్తే తాను తన పిన్ని కూతురు ఇద్దరు కలిసి ఇంట్లో టీవీ సీరియల్ చూస్తూ కూర్చోవచ్చు, మొత్తానికి ఆనందంగా ఉండొచ్చు అనుకుందో ఏంటో. అత్తగారికి కూడా ఎప్పుడు చెప్తూ ఉండేది, ఇగో మా సంబంధం ఉంది అత్తగారు అని. కానీ ఈ మామ హేమారెడ్డికేమో భక్తి ఉంది కాబట్టి, పైగా మల్లమ్మ తండ్రి దూర బంధువు అవుతాడు, స్నేహితుడు కూడా అవుతాడు. ఇంట్లో భక్తి కాస్త జ్ఞానము ఇవన్నీ ఉన్నాయి, ఈమెనిచ్చి వివాహం చేద్దామని చెప్పి హేమారెడ్డి అనుకొని మొత్తానికి మల్లమ్మని ఇంటికి తెచ్చుకున్నాడు కోడలుగా. ఇక ఇంట్లో ఉన్న అత్తగారికి తోడి కోడలికి ఇష్టం లేదు కాబట్టి ఇక వీళ్ళిద్దరండి రాచి రంపాన పెట్టడం మొదలుపెట్టారు. ఇక అత్తింటి వాళ్ళు ఇబ్బంది పెట్టడం మొదలు పెడితే రకరకాల ఇబ్బందులు అన్నమాట. కొన్ని కనిపించే ఇబ్బందులు, కొన్ని కనిపించని ఇబ్బందులు, రకరకాల ఇబ్బందులు. మామూలుగా ఇప్పుడు కూడా మీరు చూస్తే ప్రేమ వివాహాలు జరిగిన ఇళ్లలో మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నా కులం అమ్మాయిని వివాహం చేసుకోలేదు అనేది ఒకటి నిరంతరం రగులుతూ ఉంటుంది, ఎన్ని చెప్పినా ఏం చెప్పినా కానీ. ఇక దాన్ని రకరకాలుగా సూటిపోటి మాటలతో అత్తగారులో మామగారులో ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదో రకంగా మాట్లాడుతుంటారు. ఒక్కోసారి అర్థమయ్యి అర్థం కానట్టు మాట్లాడుతుంటారు, రకరకాలుగా మాట్లాడుతుంటారు. పోనీ ఇక్కడ పోనీ ప్రేమ వివాహం అంటే కాదు, అరేంజ్డ్ మ్యారేజే. కానీ ఈ అరేంజ్డ్ మ్యారేజ్ కూడా ఈ అత్తగారికి అలాగే పెద్ద కోడలికి ఇష్టం లేదు, వేరే అమ్మాయిని చేయాలని ఉంది. ఇక అక్కడి నుంచి అంటే రూట్ కాజ్ అదనమాట, మూల కారణం అక్కడ ఉన్నది. ఇక అక్కడి నుంచి పడి రకరకాలుగా మల్లమ్మను వేధించడం మొదలుపెట్టారు. కొత్త కోడలు వచ్చిన తర్వాత భార్యాభర్త ఇద్దరు ఏకాంతంగా గడపకుండా ఉండాలంటే ఏం చేయాలో అవన్నీ కూడా వీళ్ళు ప్లాన్ చేసి చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనకేదో పని అప్పగించేవాళ్ళు. ఇప్పుడు పక్కూరికి వెళ్ళి ఏదో పని చేసుకురావాలనుకోండి, 10 రోజులు 15 రోజులు పడుతుంది. పెద్ద కొడుకు ఉన్నాడు కదా, ఆయన చేసుకొని రావచ్చు. పెద్ద కొడుకు కాదు, అత్తగారు ఏం చేసేవాళ్ళు, అత్తగారు తోడికోడలు కలిసి ఇద్దరు మొత్తానికి ప్లాన్ వేసి ఈ మల్లమ్మ భర్త ఆయనకు అప్పగించేవాళ్ళు. ఇక ఆయన అక్కడికి వెళ్ళిపోయేవాడు. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళను దూర దూరంగా ఉంచడానికి, వాళ్ళకి ఏకాంతంగా కనీసం మాట్లాడుకొని కూర్చొని మాట్లాడుకోవడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఏమేం చేయాలో అవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక కోడలు ఏ ఏ తప్పు చేస్తుందా అని చెప్పి వేచి చూస్తూ ఉండేది అత్తగారు. తప్పులు అందరూ చేస్తుంటారు, ప్రతి ఒక్కరు తప్పులు చేస్తుంటారు. ఇప్పుడు మాట్లాడుతున్న నేనైనా తప్పులు చేస్తాను, వింటున్న మీరైనా తప్పులు చేస్తారు. కాకపోతే మనం చేస్తున్న తప్పులు మనకు అర్థం కావు. కొన్ని మనం విశ్లేషించుకుంటే మనకు అర్థం అవుతుంది, కొన్ని మనకు అర్థం కావు. కొన్ని మనం విశ్లేషించుకుంటాం, మనకు అర్థం అవుతుంది, కానీ ఆ తప్పులు మనం పాస్ట్లో చేసి ఉంటాం, దాన్ని మనం వెనక్కి తీసుకెళ్ళలేం. గతజల సేతుబంధనం అని చెప్పి అంటారు. అంటే ప్రవహించినటువంటి నీళ్లు ఉంటాయండి, అయ్యో నీళ్లు పోయాయి నీళ్లు పోయాయి అని చెప్పి ఇప్పుడు ఏడిస్తే ఇక లాభం లేదు. అలాంటివి కూడా కొన్ని ఉంటాయి. పశ్చాత్తాపడడం తప్ప ఎవరేం చేయలేరు. కొన్ని తప్పులు నిరంతరం మనం చేస్తూనే ఉంటాం. కొన్ని మాటల ద్వారా చేయొచ్చు, మనసు ద్వారా చేయొచ్చు, మన చర్యల ద్వారా చేయొచ్చు. ప్రతి ఒక్కరు చేస్తారు, ప్రతి ఒక్కరు చేస్తారు ఈ ప్రపంచంలో. దాన్ని ఎలా తగ్గించుకోవాలి అని చెప్పి నిరంతరం ఆలోచించాలి. అక్కడనే మనిషి యొక్క ప్రోగ్రెస్ అనేది దాగి ఉంది. కానీ కోడలు ఏ ఏ తప్పులు చేస్తుందా ఈ మల్లమ్మ అని చెప్పి వేచి చూస్తూ ఉండేది అత్తగారు. ఇక అత్తగారికి తోడు సుందోపసుందుల్లాగా అత్తగారికి తోడు ఆ తోడికోడలు ఇద్దరు వేచి చూస్తూ ఇక మల్లమ్మను కష్టాలు అష్ట కష్టాలు పెడుతూ ఉండేవాళ్ళు. కోడలు నోరెత్తడానికి వీల్లేదు. పొరపాటున కోడలు నోరు తెరిచిందా, నోరెత్తిందా అంతే. ఇప్పుడు ఇంట్లో ఏదన్నా ఏం కూర చేయాలో ఏం చేయాలో రకరకాల చర్చలు ఉంటాయి కదండి, అవే కదా ఉండేది. ఏదో రకరకాల విషయాల మీద అత్త కోడళ్ళకు మధ్య ఏదో చర్చ, వస్తూ ఉంటాయి. అత్తగారు ఏంటంటే నేనేం చెప్పానో అదే రైట్, ఇంకా మాట్లాడడానికి లేదు, నువ్వు మాట్లాడడానికి లేదు, నువ్వేం మాట్లాడినా అందులో నుంచి నేను తప్పు తీస్తాను. కోడలు ఏం చెప్పినా దాన్ని తప్పుగానే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం. ఇక అక్కడి నుంచి నిరంతరం సూటిపోటి మాటలు, సూటిపోటి మాటలు. ఇక కోడలు ఏం మాట్లాడలేదు. ఇక ఒకరోజు ఏం చేశారంటే అండి, ఈ తోడి కోడలు చెప్పాను కదా ఇంకా ప్రమాదకరమని, పితూరీలు చాడీలు ఇవన్నీ చెప్తూ ఉండేది అత్తగారికి. ఎవరి మీద? మల్లమ్మ మీద. ముందొచ్చిన కోడలు కదండి, ఫస్ట్ కోడలు అత్తగారు గనక క్లోజ్గా ఉన్నారనుకోండి, ఆ ఫస్ట్ కోడలు మంచిది అయితేనేమో ఇల్లు స్వర్గంలాగా ఉంటుంది. అత్తగారు ఫస్ట్ కోడలు ఇద్దరు బాగా క్లోజ్గా ఉండి ఫస్ట్ కోడలు ప్రమాదకారి అయ్యిందంటే ఇక అది అణ్వాయుధం కంటే ప్రమాదకరం. మల్లమ్మ వాళ్ళ ఇల్లు చూస్తే మనకు అర్థమైపోతుంది. ఒకరోజు ఆ ఇంటికి ఒక జంగమ దేవర వచ్చాడు. లింగమయ్యలు జంగమయ్యలు అని చెప్పి ఉంటారు. లింగధారులు ఉన్నారు, జంగమయ్యలు ఉన్నారు. ఆయన వచ్చాడు. మామూలుగా మల్లమ్మ ఇంట్లో జంగమ దేవరలు ఎవరన్నా వచ్చినా కానీ ఇంట్లో కూర్చోబెట్టి వాళ్లకు భోజనం పెట్టేవాళ్ళు. అయ్యా కాస్త కాళ్ళు కడుక్కోండి, వాళ్ళకి నీళ్ళు ఇచ్చి ఇదిగోండి ఇక్కడ కూర్చోండి అని చెప్పి వాళ్ళని కాస్త కూర్చోబెట్టి కాస్త విసనకర్రతో విసిరి వాళ్లకు భోజనం పెట్టి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో కనుక్కొని, ఎక్కడికి వెళ్తున్నారో కనుక్కొని వీళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్లో కొన్ని డబ్బులు ఏవో ఇచ్చి సరేనండి వెళ్ళిరండి అని చెప్పి వాళ్ళకి ఇచ్చి సగౌరవంగా జంగమదేవరులను పంపిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ ఇంట్లో పరిస్థితి ఏంటంటే మల్లమ్మకు జంగమదేవరను చూడగానే సాక్షాత్తు పరమశివుణ్ణి చూసిన భావన కలుగుతుంది. ఇప్పుడు ఈయనకు భోజనం పెట్టాలా వద్దా అనేది ఒక భయం మల్లమ్మకు. ఇంట్లో ఇప్పుడు అడగాలంటే అత్తగారిని అడగాలన్నా తోడికోడల్ని అడగాలన్నా వాళ్ళను అడిగితే చిరాకు, అడగకపోతే పరాకు, ఇలా ఉన్నారు ఇద్దరు. సాహిత్యం అని చెప్పి పిలుస్తారండి. మామూలుగా సాహిత్యం అంటే లిటరేచర్. సాహిత్యం అనే దానికి వేరే అర్థం కూడా ఉంది. తెలంగాణలో ఉంది అర్థము, నెల్లూరులో పిలుస్తారు, అనంతపురంలో పిలుస్తారు, చాలా ప్రాంతాల్లో పిలుస్తారు. సాహిత్యం అంటే ఏంటంటే బ్రాహ్మణులకు భోజనం చేయడం కోసం బియ్యం, ఉప్పు, పప్పు, కూరలు, నెయ్యి, నూనె, కొన్ని పదార్థాలు అన్నీ కూడా ఓ చాటలో పెట్టి లేదో బుట్టలో పెట్టి వాళ్ళకి ఇస్తారు. వాళ్లే ఏ చెట్టు కిందో ఎక్కడో భోజనం చేసుకొని తింటారు. దాన్ని సాహిత్యం అని చెప్పి పిలుస్తారు. వేరే వేరే పేర్లతో కూడా దాన్ని పిలుస్తారు. వరంగల్లో అయితే మోయన అంటారు, నెల్లూరులో కూడా కొన్ని చోట్ల మోయన అని చెప్పి పిలుస్తారు. మల్లమ్మ ఏం చేసిందంటే ఇక జంగమదేవరకు తన ఇంట్లో భోజనం పెట్టే పరిస్థితి లేదు, అత్తగారింట్లో ఆ స్వేచ్ఛ తనకు లేదు. అందుకని ఓ చిన్న చేట తీసుకొని అందులో కొంచెం బియ్యం, కొంచెం కందిపప్పు, పెసరపప్పు, ఇంట్లో ఏ కూరగాయలు ఏవో ఉంటే ఒక కూరగాయ, ఓ చిన్న గురిగిలో పెరుగు, నూనె, ఉప్పు, కారం, తిరగమూత వేసుకోవడానికి ఆ గింజలు, కొంచెం నెయ్యి, ఇవన్నీ కూడా అండి ఒక చేటలో వేసి ఆ జంగమదేవరకు ఇవ్వడానికి వచ్చింది. ఈ విషయాన్ని అండి తోడికోడలు వెంటనే చూసి అత్తగారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అత్తగారు ఎక్కడో పెరట్లో ఉంటే కూడా ఇల్లు గుల్ల చేసేస్తోంది, ఇల్లు దోచిపెట్టేస్తోంది అనే టైపులో వెళ్ళి చెప్పింది. ఇప్పుడు అత్తగారు బయటికి వచ్చి అత్తగారు తోడికోడలు ఆ చేటలో ఉన్న బియ్యాన్ని పదార్థాలను మొత్తం కింద పడేశారు. ఆ జంగమదేవర ఆశ్చర్యపోయి చూస్తున్నాడు, ఇది ఎక్కడి కర్మ అని చెప్పి. ముందేమో పెద్ద కోడలు ఉన్నప్పుడేమో ఏ జంగమదేవర కూడా ఆ ఇంటికి వచ్చేవాడు కాదు, వచ్చిన వాళ్ళ నాలుగు తిట్లు తిట్టి పంపించేది. అత్తగారు కూడా దాదాపు అదే టైపు. ఇప్పుడు మల్లమ్మ ఉంది కదా కాస్త ఏదో పెడుతుంది అని చెప్పి అంతకుముందు పరిచయం ఉన్న జంగమదేవరలే. ఆ దారిన శ్రీశైలానికో ఎటో వెళుతూ ఇంటి దగ్గర ఆగారు. వాళ్ళకి పరిస్థితి అర్థం అయిపోయింది. ఇంట్లో మాకు భోజనము పెట్టరు, మల్లమ్మ పాప మీద మేము వండుకోవడానికి కాస్త బియ్యం అవన్నీ ఇవ్వడానికి ప్రయత్నం చేసినా వాటిని కింద పడేశారు. అయ్యో మల్లమ్మ పరిస్థితి ఇంట్లో ఇలా ఉందా అని చెప్పి జంగమదేవరాలు అనుకున్నారు. జంగమదేవర అంటే ఇక సాక్షాత్తు పరమశివుళ్ళ చూస్తారు. కొంతమంది అయితే ప్రమథగణాలలో భాగంగా చూస్తారు జంగమదేవరాలను. ఇక వాళ్ళ జీవితం మొత్తం పరమశివుడికే అంకితం అనమాట. ఇంకా మల్లమ్మ అండి ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంకా ఆమె ఏం చేస్తుంది, ఏం మాట్లాడలేదు. ఇంకా అత్తగారు సూటిపోటి మాటలు, ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా, ఇది నేను ఇంకా బతికే ఉన్నాను, నన్ను అడిగి నిర్ణయాలు తీసుకోవాలి కదా అని చెప్పి అత్తగారు. ఇక తర్వాత కొన్ని రోజులైనాక శ్రీశైలంలో దేవాలయం కడుతున్నాము, ఓ చిన్న సత్రం కడుతున్నాము అని చెప్పి ఒకరు వచ్చారు. పెద్ద దేవాలయం కదండి శ్రీశైలం, అందులో మళ్ళీ ఉప ఆలయాలు కొన్ని ఉన్నాయి, మరమ్మతులు కొన్ని ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇదంతా 14వ శతాబ్దం. వీళ్ళింటికి వచ్చారు. అత్త తోడికోడలు ఆ ఇంటికి వచ్చిన వాళ్ళని తిట్లు తిట్టారు. మీకేం పని పాటలేదురా, నడవండ్రా అని చెప్పి తిట్లు తిట్టారు. మల్లమ్మ అక్కడే ఉన్నది. అయ్యో శివాలయాన్ని బాగు చేయించడానికి అని చెప్పి వీళ్ళు వచ్చారు, ఏదో మనకు కలిగిన దాంట్లో కొంత ఇద్దాం అత్తయ్య, కొంచెం ఎంతనో మరీ ఎక్కువ కాకపోయినా కొంచెమన్నా ఇద్దాం కానీ అని అత్తగారితో అన్నది. వెంటనే అండి అత్తగారు అంటే సూటిపోటి మాటలు వెటకారంగా, ఇక్కడేమి నీ ఇంటి నుంచి తీసుకొచ్చిన ఆస్తులు ఏం లేవు ఇక్కడ, ఏమిస్తావో ఇయ్యి, నీ ఇంటి నుంచి తెచ్చుకున్న నగలున్నాయి కదా ఇవి చూద్దాము అని అత్తగారు అన్నది. అయ్యో దాందే ఉంది అనుకొని అత్తగారు ఎటకారంగా అన్నా సరే ఇదే నాకు పర్మిషన్ ఆజ్ఞ అని చెప్పి బహుశా భావించిందేమో మల్లమ్మ. వెంటనే అండి తన వంటి మీద ఉన్న నగలన్నీ టక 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 ఒలిచి ఆ వచ్చిన వాళ్ళ జోలెలో వేసి నమస్కారం పెట్టి ఓం నమ శివాయ, అత్యద్భుతంగా కట్టండి, మీరేం కట్టించాలనుకుంటున్నారో అని చెప్పి చెప్పింది. ఇప్పుడు అత్తగారు తోడికోడలు మొహామొహాలు చూసుకున్నారు, నోళ్ళు ఎల్లబెట్టారు, లబో దిబో అన్నారు. ఇంట్లో ఒక పెద్ద చర్చ, వాదన, గొడవలు ఇవన్నీ జరిగాయి. పొలం నుంచి అండి ఈమె మల్లమ్మ భర్త ఇంటికి వచ్చినప్పుడు కనీసం కొత్త కోడలు అని కూడా చూడకుండా మెల్లిగా మల్లమ్మకు అదే సమయంలో పని పురమాయిస్తూ ఉండేవాళ్ళు. మల్లమ్మ భర్త పొలం నుంచి ఇంటికి వచ్చిన సమయంలోనే కాస్త భర్తకు భోజనం పెడదాం, కూర్చుందాం, కాస్త మాట్లాడదాం అంటే లేదు. మెల్లిగా ఈమెకు అదిగో దొడ్లో పేడ వేసి ఉంటాయి ఆవులు, వెళ్ళి ఎత్తుపో అని చెప్పి అదే సమయానికి పంపించేవాళ్ళు. ఇప్పుడు అత్తగారు చెప్పారు, నో అనలేదు. పోని నో అందామా అంటే అక్కడ ఒక వాదన ఇవన్నీ తయారవుతాయి, గొడవ, మళ్ళీ తనకే చెడ్డ పేరు. అంటే ఎలా ఉందో పరిస్థితి ఒకసారి ఊహించండి. పోనీ ఇంట్లో కనీసం రాత్రిపూట అయినా సరే ఇద్దరు ఏకాంతంగా ఉందాం మాట్లాడదాం అంటే ఆహా అది కూడా లేదు. పొలంలో పక్క పొలాల్లో దొంగలు పడుతున్నారట్రా, నువ్వు పొలంలో పడుకోపో అని చెప్పి ఆ కొడుకు చెప్పేది తల్లి. హేమారెడ్డి ఉన్నాడు కదా పెద్ద ఆయన, మామగారు, టీవీ సీరియల్ మామగారు, ఆయన ఎందుకే వాళ్ళకి కొత్తగా పెళ్ళయింది వాడిని ఎందుకు పంపిస్తావు, పనివాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఆయన అనేవాడు. వెంటనే అత్తగారు పనివాళ్ల మీద వదిలేస్తామండి, పనివాళ్ళు డబ్బులు తీసుకుంటారు కానీ వాళ్ళు సొంత వాళ్ళలాగా చూస్తారా, అంత బాధ్యతాయుతంగా చూస్తారా, లేదు లేదు అని చెప్పి మొత్తానికి ఆ కొడుకును పొలానికి పంపించేది తల్లి. ఇప్పుడు ఈ మల్లమ్మ భర్త వెళ్ళి అక్కడ పొలంలో పడుకునేవాడు రోజుల తరబడి. అంటే భార్యాభర్త కనీసం ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా, ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఆ పరిస్థితి తీసుకొచ్చి పెట్టారు ఇంట్లో. అడకత్తెరలో చిక్కిన పోక చెక్కలాగా తయారయ్యింది మల్లమ్మ పరిస్థితి. భర్తకు ఒక్కొక్కసారి ఏమన్నా పరిస్థితి చెప్పుకుందాము అంటే భర్త తిడతాడు, నువ్వు నా తల్లిని ఏమన్నా అంటావా అని చెప్పి. చెప్పేది కాదు కానీ పొరపాటున ఏమన్నా చెప్పడానికి ప్రయత్నం చేసినా భర్త వెంటనే తిడతాడు. పోనీ అత్తగారికి ఏమన్నా నచ్చ చెప్దామా ఏమన్నా చెప్దామా అని ప్రయత్నం చేస్తే నోరెత్తితే అందులో నుంచి 10 తప్పులు పడతారు అత్తగారు. అందులోంచి 10 తప్పులు పట్టి రోజంతా మొహం మార్చుకొని కూర్చోవడం, 2-3 రోజుల పాటు సరిగ్గా మాట్లాడకపోవడం, సూటిపోటి మాటలు మాట్లాడడం, దీంతో పాటు పక్క ఇంటి కోడళ్లతో ఎదురింటి కోడళ్లతో బంధువుల కోడళ్లతో పోల్చి మాట్లాడడం, ఇవన్నీ చేస్తూ ఉండేవారు మల్లమ్మ అత్తగారు. సామెత కూడా ఉంది, అత్త కొట్టిన కుండ అడుగొట్టికుండా, కోడలు కొట్టిన కుండ కొత్త కుండ అని. ఇక ఆ టైపులో ప్రవర్తిస్తూ ఉండేది. అప్పుడప్పుడు ఆడపడుచు వీళ్ళ ఇంటికి వచ్చి పోతూ ఉండేది. ఆడపడుచు కూడా విపరీతంగా కష్టాలు పెడుతూ ఉండేది ఈమెని. ఆడపడుచు కూడా భర్తతో గొడవపడో లేకపోతే పండక్కో పబ్బానికో తీర్థానికో జాతరకో దేనికోసమో వచ్చినప్పుడు ఆ ఆడపడుచుకు ఈ అత్తగారు ఓ 10 ఎక్కిచ్చేది, ఆ ఆడపడుచు అత్తగారికి ఇంకో 20 ఎక్కిచ్చేది. అత్త తోడికోడలు కూడా మల్లమ్మ అసలు ఏ పని చేయట్లేదు అని మెల్లిగా ఏదో చెప్తుండేవాళ్ళు అనమాట ఎవరికి, ఆడపడుచుకు. నిజానికండి పని అందరూ చేస్తూ ఉంటారు, ఒకరు ఎక్కువ చేస్తారు, ఒకరు తక్కువ చేస్తారు, అది సహజం ప్రతి ఇంట్లో కూడా. అత్త ఏం చేసేదంటే తాను ఏ ఏ పనులు చేస్తుందో అవి మాత్రం విడమరిచి విడమరిచి ఒక్కొక్క పనిని అరగంట సేపు చెప్పేది. ఉదాహరణకు అత్తగారు పోపు పెట్టి పప్పు పులుసు చేశారనుకోండి, దాన్ని ఒక అరగంట చెప్పేది. అదే మల్లమ్మ కొన్ని పనులు చేశారనుకోండి ఇంట్లో, ఆ ఒక్క పనిని కూడా అత్తగారు ఈ ఆడపడుచుకు చెప్పేది కాదు. ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా సరిగ్గా తెలియదు. మల్లమ్మ పరిస్థితి ఏంటంటే తాను చేసే పనిని తాను ప్రొజెక్ట్ చేసుకునే తత్వం మల్లమ్మకు లేదు. తాను చేసిన దాన ధర్మాల గురించి కానీ తను చేసే పని గురించి కానీ ఇతరులతో చర్చించే అలవాటు లేదు. నేను అది చేశాను ఇది చేశాను అని చెప్పి దాన్ని గొప్పగా చెప్పుకునే ఇది ఆమెకు లేదు. అంటే ఎంత సున్నితమైనటువంటి అంశాలు చూడండి. మల్లమ్మ భర్తకు జ్వరం వచ్చి, ఇప్పుడు అమ్మవార్లు ఇవన్నీ లేవు కానీ అప్పుడు అమ్మవారు పోయడము, రకరకాల సమస్యలు ఉండేవి, రకరకాల వ్యాధులు, పొలం పనులు చేయలేని పరిస్థితి ఉండి ఆయన ఇంట్లో ఉన్నప్పుడు మల్లమ్మ పొలానికి వెళ్ళి నీళ్లు పెట్టేది, యాతం వేసి తోడేది, పొలానికి సంబంధించిన సహాయాలు చాలా చేస్తూ ఉండేది. పొలం పనులు చేయకపోతే డబ్బులు రావు, చేస్తూ ఉండేది. కానీ పొలానికి సంబంధించిన పనులు చెయ్యాలి అంటే ఇంట్లో కొన్ని పనులు చేయడం అనేది అసాధ్యం అవుతుంది. అప్పుడు అత్తగారు ఏం చేసేదంటే, అదిగో ఆ ఎదురింటి కోడలుంది, పొలానికి వెళ్ళి ఆ పని చేసుకొస్తుంది, గడ్డి కూడా కోసుకొస్తుంది, ఇంట్లో ఈ పనులన్నీ చేస్తుంది అని చెప్పి ఏకరువు పెడుతూ ఉండేది. మల్లమ్మ వాళ్ళకి సంబంధించిన పొలమేమో చాలా దూరంలో ఉండేది, ఆ పక్కింటి కోడలకు సంబంధించిన పొలమేమో దగ్గరలో ఉండేది. ఈ మల్లమ్మ పొలం దాకా నడిచి రావడానికే కొన్ని గంటలు పడుతుంది, అంత దూరంలో ఉండేది పొలం. ఇక రకరకాల సమస్యలు అవన్నీ విడమరిచి చెప్పలేరు. ఇక మల్లమ్మ అవన్నీ అనుభవిస్తూ భరిస్తూ భరిస్తూ ఉండేది. ఇప్పుడు వీళ్ళకి ఏమర్థమైందంటే అత్తకు తోడికోడలకు ఈ మల్లమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోదు, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి ఎలాగైనా కానీ అని మల్లమ్మ భర్తకు మెల్లిగా మల్లమ్మ మీద ఎక్కించెక్కించి అవి ఇవి చెప్పడం మొదలుపెట్టారు. మల్లమ్మ భర్త మొదట నమ్మలేదు, కానీ తర్వాత క్రమక్రమంగా ఒకటే చెప్తూ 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 ఉండే వరకు ఆయన కూడా నమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు వయసు పెరుగుతున్నప్పుడు ఏం చేయొచ్చు అంటే శివనామస్మరణ, నారాయణ నామస్మరణ, ఏదో ఒక నామస్మరణ చేద్దామని లేదు. కోడల నామస్మరణ ఎక్కువైపోయింది అత్తగారికి, తోడికోడలికి కూడా. ఇక ఏరువాక పున్నమ అని చెప్పి చేస్తారు. ఆ సందర్భంలో పొలం దున్నడానికి అని చెప్పి ఎద్దులు బయలుదేరుతుంటే, సరే కొత్త కోడలు కదా నువ్వు ఎదురురా అని చెప్పి రమ్మన్నారు ఈమెను.
ఆమె ఎదురొచ్చింది. కర్మగాలి ఆ ఎద్దులు పిడుగుపడి మరణించాయి. ఇప్పుడు అది కూడా ఈమె నెత్తి మీద వేశారు, మల్లమ్మ ఎదురు రావడం వల్లే ఎద్దులు పోయాయి అని. ఇంట్లో ఏ సమస్య వచ్చినా మెల్లిగా మల్లమ్మకు చుట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. ఇక ఒకరోజు ఆ ఊళ్ళో శివాలయానికి వెళ్ళొస్తుంటే మల్లమ్మ మీద ఆ ఊళ్ళో ఉన్నవాడు ఒకడు కన్నేసి ఆమె చేయబట్టుకోవడానికి వచ్చాడు. మల్లమ్మ వాడిని వదిలించుకోవడానికి ప్రయత్నం చేసింది. ఈ సమయంలో కొంతమంది అమ్మలక్కలు చూసి ఇంటికొచ్చి మీ మల్లమ్మ ఫలానా వాడితో కులుకుతుంది అని చెప్పి చెప్పారు. ఉంటారు కదా ఊళ్ళలో ఆడవాళ్ళు. ఇక ఆ తర్వాత మల్లమ్మ వాడిని కొట్టి వాడిని పంపించి ఇవన్నీ ఎవరు చూడలేదు. కానీ మల్లమ్మ మీద వాడు వచ్చి కన్నేయడం, చేపట్టుకు లాగడం ఇవన్నీ చూసి ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళు మల్లమ్మ అత్తగారికి చెప్పే వరకు అత్తగారు మల్లమ్మను తిట్టడం, తోడికోడలు తిట్టడం, దీని గురించి నాకు తెలుసు, దీని బుద్ధి నాకు తెలుసు, నాకు తెలిసే అని మొత్తానికి తిట్టి అది ఇది చేసి ఆ మల్లమ్మకు ఊళ్ళో ఉన్న వేరే వానికి అక్రమ సంబంధం, రంకు సంబంధం అంటగట్టేసేసి ఆ విషయాన్ని మల్లమ్మ భర్తకు చెప్పి ఇంట్లో నానా హంగామా చేసి మొత్తానికండి మల్లమ్మను తమ ఇంట్లోనే పాకలో ఉంచారు. పూరి పాక, ఆవులు ఎద్దులు ఉంటాయి కదా, అక్కడ ఉంచారు. అక్కడి నుంచే అండి మల్లమ్మ ఇక ఏం చేస్తుంది, ఇంటి పనులు అన్నీ చేసుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటుంది. ఒకరోజు శివుడికి సంబంధించిన ప్రతి నెల మీకు మాస శివరాత్రి వస్తుంటుంది తెలుసు కదా. ఆ మాస శివరాత్రికి ఉపవాసం ఉండడం ఇవన్నీ చేస్తూ ఉండేది మల్లమ్మ. పెరట్లో రుబ్బురోలు ఉంది. దాన్ని చూస్తూ కూర్చుంటే ఆ రుబ్బురోలు శివలింగంలాగా కనిపించింది మల్లమ్మకు. పువ్వులు తీసుకొచ్చి నీళ్లు తీసుకొచ్చి ఆ రుబ్బురోలు పొత్రం ఉంటుంది కదా, అభిషేకం చేసి దాన్నే శివలింగంలాగా భావించి పువ్వులు వేస్తూ పరమశివుణ్ణి ధ్యానించింది. అంటే భక్తి. ఇదంతా మల్లమ్మ అత్తగారు తోడికోడలు చూసి దీనికి పిచ్చెక్కింది, ఇంట్లోంచి తరిమేయాలి అని చెప్పి అనుకున్నారు. ఇలాగే మాట్లాడుకున్నారు. ఇక ఇంట్లో హేమారెడ్డి గారేమో అలా ఎందుకు ఆలోచిస్తున్నారు, శివపురాణంలో ఎన్నో అద్భుతమైన కథలు ఉన్నాయి, మల్లమ్మ భక్తురాలు అయి ఉండొచ్చు, అట్లా మనం ఆలోచించొద్దని ఆయన అన్నాడు. ఇంకా వినలేదు ఇంట్లో వాళ్ళు. ఎంత ప్రయత్నం చేశారంటే ఆమెను ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి కాలేదు. ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఉన్న పూజా గదిలో బంగారు నగలు, ఇంట్లో కొన్ని వెండి త్రిశూలము, ఇవన్నీ సామాన్లన్నీ మాయమయ్యాయి. అది మల్లమ్మ కంటగట్టేసేసి ఇదే ఎత్తుకుపోయింది, ఎవడికో ఇచ్చింది, ఇంట్లో ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఉంటున్నాము, మనందరం బాగానే ఉన్నాం కదా, ఇది వచ్చాకే ఏదో జరుగుతోంది మన ఇంటికి అని మొత్తానికి ఆమె మీద వేసేసి ఇంట్లోంచి వెళ్ళగొట్టేశారు. మల్లమ్మ భర్త ఆయన కూడా నమ్మాడు, ఈమె వేరే వాడితో సంబంధం పెట్టుకుందని నమ్మాడు, ఇంట్లో నుంచి దొంగతనం చేసిందని నమ్మాడు, ఈమె వచ్చిన తర్వాత ఇంట్లో సమస్యలున్నాయని నమ్మాడు. మొత్తానికి భర్తను నమ్మించారు, ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. మల్లమ్మ వెళ్ళిపోయిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇంట్లో ఉన్న బంగారు నగలు తీసుకున్నది ఎవరయ్యా అంటే ఆ ఇంట్లోనే మూడో వాడు ఉన్నాడు కదా, ఆ వ్యక్తి తీసుకున్నాడు. మూడో వాడు అంటే ఎవరు చెప్పాను కదా, హేమారెడ్డి గారికి ముగ్గురు అబ్బాయిలు, అందులో మూడో అబ్బాయి కొన్ని చెడు తిరుగుళ్ళు ఏవో తిరుగుతూ ఉండేవాడు. అతను ఇంట్లో ఉన్న బంగారు నగలు అవన్నీ తీసుకొని వెళ్ళాడు. ఈ విషయం తెలిసింది. ఆ తర్వాత మల్లమ్మ శ్రీశైలం వైపు ప్రయాణం చేస్తూ అలా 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 నడుస్తూ ఉంది. మధ్యలో చెంచులు వాళ్ళందరూ ఆమెకు తగిలారు. వాళ్ళకేం చెప్పలేదు ఆమె కథ, కానీ ఈమె లోపల ఏదో దేదీప్యమైన జ్యోతి ఉంది, ఏదో వెలుగుతోంది ఈమె శరీరంలో ఒక జ్యోతిలాగా అని చెప్పి వాళ్ళకి అర్థం అయ్యింది. ఎందుకంటే చెంచులండి నిరంతరం శివనామస్మరణతో జీవిస్తూ ఉంటారు వాళ్ళు. ఆమె అవన్నీ ఏం పట్టించుకోలేదు.
శ్రీశైలానికి వచ్చింది. శ్రీశైలానికి వచ్చి కూర్చొని తపస్సు చేసుకుంటున్నట్టుగా కూర్చుంది. తపస్సమాధిలో కూర్చున్నట్టే ఇక శివనామస్మరణ చేస్తూ కూర్చున్నది. రోజుల తరబడి కూర్చున్నది. ఈ లోపల ఊళ్ళో భర్తకు కొంచెం జ్ఞానోదయం అయ్యింది. మల్లమ్మ ఏం తప్పు చేయలేదు, నా తల్లి మా ఇంట్లో ఉన్న మా వదిన నాకు బాగా ఎక్కించారు అని అర్థం అయ్యింది. ఆ ఊళ్ళో అన్నాడు చూడండి, వాడికి రెండు కళ్ళు పోయాయి, కాళ్ళు చేతులు పడిపోయాయి. వాడు మొత్తానికి పాక్కుంటూ డేక్కుంటూ ఒకరోజు ఈయన దగ్గరకు వచ్చాడు. మల్లమ్మ భర్త దగ్గరకు వచ్చి క్షమాపణలు అడిగాడు. నేను ఆమె మీద కన్నేశాను, అలా చేశానప్పుడు నిన్ను మీ ఇంట్లో వాళ్ళు మొత్తానికి మభ్యపెట్టో ఏదో చేసి నాకు మల్లమ్మకు సంబంధం ఉందని ఆమె నిలగొట్టారు. ఆమె చెయ్యి అలా పట్టుకున్నా కాబట్టి ఈరోజు నాకు ఇలా అయ్యింది, నా కాలు చెయ్యి పడిపోయింది, నా కళ్ళు రెండు పోయాయి అని చెప్పి వాడు చెప్పాడు. నాకేం అర్థం కాలేదు ఎవరికి, మల్లమ్మ భర్తకు. ఇంట్లో వాళ్ళేమో మెల్లిగా ఈయనకు వేరే పెళ్లి చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. మల్లమ్మ శ్రీశైలం వెళ్ళిపోయిన తర్వాత ఆ శ్రీశైలం నుంచి వచ్చిన కొద్దిమంది చెప్పారు, మల్లమ్మ అక్కడ ఉందండి శ్రీశైలంలో, ఆమె ధ్యానంలో కూర్చోనుంది అని చెప్పారు. ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ ఏం కదలలేదు, కానీ మల్లమ్మ భర్త మామ హేమారెడ్డి వాళ్ళిద్దరూ కదిలి శ్రీశైలానికి వచ్చారు. వాళ్ళు శ్రీశైలానికి వచ్చే సమయానికి మల్లమ్మ సంపూర్ణమైన తపస్సమాధిలో కూర్చొనుంది. ఇక ఆమెను పిలవలేరు, మాట్లాడలేరు. కొద్ది రోజులు అక్కడే ఉన్నారు వాళ్ళు. మల్లమ్మ కళ్ళు తెరిచింది, వీళ్ళతో మాట్లాడింది, చెప్పింది, నేను రాను ఆ ఇంటికి, ఇక నాకు తెగిపోయింది, నేను ఆ ఇంటికి రాదలుచుకోలేదు, అసలు ఏ ఇంటికి రాను, నాకు శివుడే సర్వస్వం, శివుడే నా దైవం, ఇక నేను రాలేను, వెళ్ళిపోండి అని చెప్పింది. మామ కాళ్ళ వేళ్ళ పడ్డాడు, ఎంత వేళ్ళాడినా కానీ ఆమె రాలేదు. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మల్లమ్మకు పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు. అయితే కొన్ని జానపద కథల్లోనేమో సరాసరి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు అన్నట్టు ఉంటుంది. కొన్ని కథల్లోనేమో పరమశివుడి తత్వాన్ని ఆమె దర్శించింది, జ్యోతి రూపంలో దర్శించింది అని కొన్ని కథల్లో ఉంది. మల్లమ్మ పరమశివ తత్వాన్ని లేదా పరమశివుణ్ణి దర్శనం చేసుకోవడం అంటే తత్వాన్ని దర్శనం చేసుకోవడమే, పరమశివుడి తత్వాన్ని దర్శనం చేసుకోవడం అంటే పరమశివుడిని దర్శనం చేసుకోవడమే నా విశ్లేషణ ప్రకారం. మల్లమ్మ కంట్లో నుంచి కొన్ని కన్నీళ్లు జారి అలా కింద పడ్డాయి. ఆ ప్రాంతాన్ని ఇప్పుడు శ్రీశైలంలో మల్లమ్మ కన్నీరు అని చెప్పి పిలుస్తారు. మల్లమ్మని ఇబ్బంది పెట్టారు కదండి ఆ అత్తగారు తోడికోడళ్ళు, వాళ్ళిద్దరూ కూడా అతి భయంకరమైన వ్యాధులతో, అతి ఘోరమైన వ్యాధులతో ఇక జీవితాంతం నరకం అనుభవించారు. వాళ్ళకి అర్థం అయ్యింది, మల్లమ్మను తాము ఇబ్బందులు పెట్టాము, సూటిపోటి మాటలు మాట్లాడాము, మంచి వ్యక్తిని మేము పోగొట్టుకున్నాము అని చెప్పి అర్థమయ్యింది. కానీ పరమశివుడేం వాళ్ళను క్షమించలేదు. పరమశివుడు ఆయన భక్తుల జోలికి వస్తే ఇక క్షమించే ప్రసక్తే లేదు. మొత్తానికండి మల్లమ్మ అక్కడే శ్రీశైలంలో ఉండిపోయింది. శ్రీశైలంలో స్వామివారికి గోక్షీరం కావాల్సి ఉంది, గోవులు లేవు ఇక్కడ అని చెప్పి చూసి అక్కడున్న రాజులు వాళ్ళందరూ కూడా వస్తూ పోతూ ఉండేవాళ్ళు కదా, వాళ్ళతో మాట్లాడింది. చుట్టుపక్కల ఉన్న చెంచులు వాళ్లతో మాట్లాడింది. ఒక గోశాల కట్టించి గోవులను తీసుకొచ్చి అక్కడ పెట్టి వాటికి గడ్డి తీసుకొచ్చి వేసే విధంగా, ఆ గోక్షీరాన్ని స్వామివారికి అభిషేకానికి ఉపయోగించే విధంగా, పంచామృతానికి ఉపయోగించే విధంగా చక్కటి ప్రణాళిక వేసి అత్యద్భుతంగా గోశాలను ముందుకు తీసుకెళ్ళింది మల్లమ్మ. అంతకుముందు గోశాల ఉండేది, మళ్ళీ లేకుండా ఉండేది, రకరకాల సమస్యలు ఉండేవి. ఎందుకంటే రకరకాల రాజులు పరిపాలిస్తూ వచ్చారు, యుద్ధాలు, రెడ్డి రాజులు, కాకతీయుల తర్వాత రెడ్డి రాజులు వచ్చారు, రెడ్డి రాజుల తర్వాత రెడ్డి రాజులను ఓడించి ఓడ్ర గజపతులు వాళ్ళు వచ్చారు.
ఓడ్ర గజపతులను ఓడించి మళ్ళా రాయలవారు, ముందు హరిహర రాయలు, బుక్కరాయలు, ఇంకా తర్వాత అదే వంశంలో అలా అలా శ్రీకృష్ణదేవరాయల వారు వచ్చారు. మొత్తానికి విజయనగర సామ్రాజ్యం కింద చాలా సంవత్సరాలు ఉంది శ్రీశైలం. మల్లమ్మ అక్కడున్న రాజులు, అక్కడున్న గొప్ప గొప్ప పండితులు వాళ్ళందరితో మాట్లాడుతూ శ్రీశైల మల్లన్న యొక్క కీర్తిని నలుదిశలా ఎలా వ్యాప్తి చేయాలో దాని గురించి అండి ఆమె పాటుపడింది. అప్పటి నుంచి హేమారెడ్డి మల్లమ్మ అన్నట్టు ఆమె మామగారి పేరు, ఆయన పేరు చాలా ఫేమస్ అన్నమాట. ఆ హేమారెడ్డి అని ఆమె మామగారి పేరు, ఆయన పేరే మామూలుగా సర్నేమ్ లాగా మారిపోయింది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ. ఒకప్పుడు అలాంటి పద్ధతి పాటిస్తూ ఉండేవాళ్ళు. ఆ హేమారెడ్డి మల్లమ్మ అని చెప్పి మనకు మందిరం కనిపిస్తుంది శ్రీశైలంలో. మీరు కూడా అండి ఎప్పుడైనా సరే శ్రీశైలం వెళితే గో సంరక్షణశాల ఎక్కడుందని చెప్పి అడగండి. దాదాపు చెప్పాను కదా 1000 నుంచి 1200 ఆవులు ఉంటాయి. అది దాటి వెళ్తే మీకు హేమారెడ్డి మల్లమ్మ మందిరం కనిపిస్తుంది. తప్పకుండా మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ కథ ఒకసారి గుర్తు చేసుకోండి. ఒక్కసారి అందరూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ ithihasam ఛానల్లో ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.